Praise the Lord. ఎలా ఉన్నారు? బాగున్నారా? డిప్రెషన్లో ఉన్నావా? నిరాశలో ఉన్నావా? బాధలో ఉన్నావా? భయంలో ఉన్నావా? భయపడుతూ ఉన్నావా? అయితే ఈ వీడియో నీకోసమే. దయచేసి ఈ వీడియోని చూడండి. ఆత్మీయ జీవితంలో ఎలా ఎదగాలనే సిరీస్కి స్వాగతం. ఈరోజు Day-21, 21వ రోజు. ఈరోజు టాపిక్ ఏంటంటే నిరాశ మరియు భయాన్ని ఎలా జయించాలి. ఎవరో ఏదో అన్నారని డిప్రెషన్లో ఉన్నావా? మనుషులు నిన్ను బాధ పెట్టారా? స్నేహితులు లేకపోతే మీ కుటుంబ సభ్యులు నిన్ను విడిచిపెట్టారా? జాబ్ రావడం లేదా? నీ వివాహం ఆలస్యం అవుతుందా? పాపం నుండి బయటపడలేకపోతున్నావా? పిల్లలు లేక సంతానం లేక బాధపడుతూ ఉన్నావా? లేదా అప్పుల్లో కష్టాల్లో కూరుకుపోయావా? ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు నీకు సహాయం చేస్తాడు. బాధపడకు, నిరాశ చెందకు, ఆయన నీతో ఉన్నాడు. నిరాశ భయాన్ని ఎలా జయించాలి? మొట్టమొదటిగా ప్రార్థనలో బలం పొందండి. మీ భావాలను దేవుడి ముందు నిజాయితీగా చెప్పండి. దేవా, నేను ఈ సమస్యలున్నా, దేవా నేను ఈ డిప్రెషన్లో ఉన్నా, దేవా నీ బాధలున్నా. మనుషుల దగ్గరికి వెళ్ళి చెప్పొద్దు, దేవుడి దగ్గరికి వెళ్ళి చెప్పండి. ప్రార్థనలు చెప్పండి, మీ హృదయాన్ని విప్పండి. దేవా నా పరిస్థితి ఇది, దేవా నా బాధ ఇది అని చెప్పి దేవుడితో చెప్పండి. మీరు ఏడుస్తున్నప్పుడు కూడా ఆయన వింటాడు. ప్రార్థనలో మీ మనసు తేలికవుతుంది, భయం తగ్గిపోతుంది, చెడు తలంపులు, డిప్రెషన్ ఇవన్నీ కూడా పోతాయి. మీకు ధైర్యం వస్తుంది. దేవుడు నాతో ఉన్నాడు, నేను చేయగలను, దేవుడు నాకు సహాయం చేస్తాడని మీకు మోటివేషన్ దొరుకుతుంది. మీరు ధైర్యంగా ఉంటారు. నెంబర్ 2, రెండోదిగా దేవుని వాక్యం చదవండి. బైబిల్ చెబుతుంది, భయపడకుము భయపడకుము అని 365 సార్లు దేవుడు లేఖనాల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ప్రతిరోజుకి ఒక వాగ్దానం, ప్రతిరోజు ఒక వాక్యం పట్టుకొని విశ్వాసంతో నిలబడండి. వాక్యం చదువుతున్నప్పుడు వాక్యం బలపరుస్తుంది. వాక్యంలో జీవం ఉంది. ఆ జీవం గల వాక్యాన్ని చదువుతున్నప్పుడు ఆ జీవం నీలోకి వస్తుంది, నీలో కార్యం జరుగుతుంది. నెంబర్ 3, మూడోదిగా మంచి స్నేహితులతో ఉండండి. దయచేసి ఒంటరిగా ఉండకండి. విశ్వాసులతో, క్రైస్తవ స్నేహితులతో, దేవుని బిడ్డలతో సావాసం చేయండి. వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. చాలా మంది ఒంటరిగా ఉంటున్నారు. ఒంటరిగా ఉన్నప్పుడు సాతానుడు మిమ్మల్ని ఇబ్బంది పెడతాడు, శోధిస్తాడు, డిప్రెషన్లకు మరింతగా దగ్గరగా తీసుకెళ్తాడు. ఒకవేళ అలాంటి స్నేహితులు లేకపోతే ప్రార్థించండి. దేవుడు మీకు మంచి ఆత్మీయమైన స్నేహితులు ఇస్తాడు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు, మీకోసం ప్రార్థన చేస్తారు. మీరు బలహీనంగా ఉన్నప్పుడు వారు మీకోసం ప్రార్థన చేస్తారు. నెంబర్ 4, నాలుగోదిగా ఆరాధనలో ఉండండి. దేవుని స్తుతించండి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి దేవుని ఆరాధిస్తారు అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది. అంటే దేవుని స్తుతించడం ద్వారా, దేవుణ్ణి ఆరాధించడం ద్వారా నీలో ఉన్న ప్రతి డిప్రెషన్, నీలో ఉన్న ప్రతి వేదన, నీలో ఉన్న ప్రతి కష్టం అంతా కూడా ఎగిరిపోతుంది. సాతానుడు పారిపోతాడు. నెంబర్ 5, ఐదోది, ప్రతికూల ఆలోచనలకు లొంగకండి. సాతాను అబద్ధాలు చెప్తాడు. నీకు భవిష్యత్తు లేదు, నీ జీవితం అంతే, నీ పని అయిపోయింది, నీకు పెళ్లి కాదు, నీకు వివాహం కాదు, నీ జీవితం సెటిల్ అవ్వదు, నువ్వు ఇంతే, నువ్వు ఏడా ఉంటావు, నీ పని ఇంతే, నువ్వు చేతకాని వాడివి, చేతకాని దానివి అని చెప్పి రకరకాలుగా సాతాను శోధిస్తాడు. రకరకాలుగా సాతాను చెవిలో వచ్చి ఊదుతూ ఉంటాడు. అలాంటి మాటలు వినకండి. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నా కుమారుడు, నేను నిన్ను కని ఉన్నానని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఆయన మన తండ్రి అండి. నిరాశ మరియు భయము శాశ్వతం కాదు. ఇవి ఒక సీజన్ మాత్రమే. దేవుని కృప, దేవుని శక్తి శాశ్వతంగా ఉంటాయి.